మహాకుంభమేళాలో తొక్కిసలాట జరిగిందని వార్తలు వస్తున్నాయి. ఈరోజు మౌని అమావాస్య సందర్భంగా దాదాపు పది కోట్ల మంది భక్తులు ఆ పుణ్యస్నానాలు ఆచరిస్తారని అంచనా వేశారు. అందుకు తగ్గ ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేశారు. ప్రతి ఘాటు వద్ద కూడా అంబులెన్స్లు సిద్ధంగా ఉన్నారు. అయినప్పటికీ కూడా ఊహించిన దానికంటే అధిక సంఖ్యలో భక్తులు, శ్రద్ధాళువులు రావడం, ఆ బారికేట్ల దగ్గర తోసుకోవడం వల్ల బారికేట్లు విరిగి విరిగిపోయి ఒకసారిగా జనం ముందుకు వచ్చేసరికి తొక్కిసలాట జరిగినట్టుగా ప్రాథమిక సమాచారం చెప్తుంది. ఇందులో దాదాపు నలభై మంది భక్తులు గాయపడ్డట్టు, అందులో పది మంది చనిపోయి ఉండవచ్చేమోనన్న అనుమానంతో వార్తలు వస్తున్నాయి. అయితే పూర్తిగా అది అధికారిక నిర్ధారణ వార్తలు రాలేదు. అయితే చాలా మంది కోలుకున్నట్టుగా తెలుస్తా ఉంది. సెక్టార్ టూ హాస్పిటల్లో వాళ్ళందరినీ చేర్చినట్టు. ఈరోజు మనం ప్రతి చోట ఎక్కడ తొక్కిసలాట జరిగినా మనం ప్రధానంగా గమనించాల్సిన విషయం ఒకటే ఉంది. బారికేడ్ల దగ్గర ప్రజలు వరుసగా నిలబడి ఎప్పుడైతే బారికేడ్లు తీయగానే ముందుకెళ్దామని చెప్పేసి అనుకుంటారో, ఒక్కసారి బారికేడ్లు తొలగించగానే ఒక ఉదుటున ముందుకొచ్చి పడిపోయి తొక్కిసలాట జరుగుతూ ఉంటాం మనం గమనిస్తున్నాం. తిరుపతిలో కూడా ఒక్కసారిగా ఒక చోట నిలబెట్టిన ప్రజలు మొత్తాన్ని ఒక్కసారిగా గేట్లు తీయగానే తోసుకున్నారు. అయితే ఇక్కడ బారికేడ్లు వాళ్ళు తీసి ఇలాంటి సంఘటన ఏం సృష్టించలేదు. అత్యధిక పద్ధతుల్లో జాగ్రత్తలు తీసుకుంది యోగి ప్రభుత్వం. అయినప్పటికీ బారికేడ్ల దగ్గర ఆనుకున్న ప్రజలు వల్ల బారికేడ్లు విరిగిపోయి ప్రజల ముందుకొచ్చి తొక్కిసలాట జరిగినట్టుగా ప్రాథమికంగా తెలుస్తుంది. అయితే పది మంది చనిపోయిన విషయం అధికారికంగా ఇంకా నిర్ధారించలేదు. మహాకుంభమేళ ఇప్పటి వరకు అద్భుతంగా జరుగుతుంది. దాన్ని అలా జరగడం అనేది చాలా మంది ప్రతిపక్షాలు, హిందూ వ్యతిరేకులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. దాన్ని చూసి కుళ్ళుకుంటున్నారని కూడా వార్తలు వస్తున్నాయి. అయితే ఇలాంటి దురదృష్టకర సంఘటన ఈ మౌని అమావాస్య రోజు జరగటం కొంచెం బాధాకరమైన విషయం.